ఈ నెల ఇరవై ఏడున చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఎందుకండి అంటే ఇది మనకి ఆదివారంతో కలిసి వస్తుందండి. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి అమావాస్య చాలా సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మనకి ఆదివారంతో కలిసి వస్తుందని చెప్పేసి జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు మరచిపోకుండా ఈ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకుంటే చాలు. అలా చేయడం వలన ఏంటంటే రెండు నిమిషాల్లో దరిద్రం పోతుంది, నోట్ల కట్లు వచ్చి పడతాయి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకు వస్తుంది, ఇంటిపై ఉన్నటువంటి దరిద్రం మొత్తం తొలగిపోతుంది, మీ ఇంటిపై ఉండే చెడు బాధలన్నీ కూడా పోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందండి. అంతేకాదు మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం మర్చిపోకుండా చేసుకోండి. ఎందుకండి అంటే ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈ రోజుకు అతీత శక్తులు ఉంటాయని, ఇలాంటి రోజుల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారని ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు తాంత్రిక పరిహారాలు, క్షుద్ర పూజలు ఇవన్నీ చేస్తుంటారని చెప్పేసి పురాణాలలో ఉంది. అంతటి శక్తివంతమైనటువంటి రోజుగా భావిస్తారు. ఈ అమావాస్య మంచి తెచ్చిపెట్టడానికి తెచ్చింది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి. అలా కట్టుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పేసి చెప్పవచ్చు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. అలా కడితే ఏంటంటే మన ఇంటికి ఉన్నటువంటి దిష్టి అంతా తొలగిపోతుంది. మన ఇంటి పైన ఉండే దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. మన ఇంటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున గుమ్మానికి మనం ఏం కట్టాలండి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా మొత్తం చివరి వరకు చూడండి. అండ్ మీకు ఇవి మీరు ఈ వీడియోని అసలు స్కిప్ చేయకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మనం మనం వీడియోలోనికి వచ్చినట్లయితే అమావాస్య రోజు గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటే మనకి అంత మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం అయితే కలుగుతుంది, మన జీవితం అనేది మారిపోతుంది. మనం ఎన్నెన్నో కష్టాలు పడుతుంటాం కదా. ఇంటిని తీసుకుంటే మా ఇల్లు మాకు కలిసి రావట్లేదండి, మా ఇల్లు మాకు అనుకూలించట్లేదండి, మేం చాలా బాధల్లో ఉన్నాం, ఇంటి పరంగా ఎక్కడికు వెళ్ళి మేం పరిహారాలు చేసుకున్నప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితాలు రావట్లేదని చెప్పేసి అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఆదివారం అమావాస్య కలిసి రావడం అనేది చాలా విశేషం. కాబట్టి మీరు ఈరోజు ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. అలా కనుక చేశారు అంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది.
ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఇలాంటి రోజు వచ్చినప్పుడు మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. ఆదివారం వచ్చిన అమావాస్యని చక్కగా యూజ్ చేసుకున్నట్లయితే మనకి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన మన పైన ఏదైనా చెడు ప్రయోగం జరిగితే అదంతా తొలగిపోతుందండి. మనకి ఇల్లు కలిసి రాక ఇల్లు ఇబ్బందిగా ఉంటే ఇది గుమ్మానికి కట్టుకోవడం వలన ఏంటంటే మనకి ఇబ్బంది అనేది మొత్తం తొలగిపోతుంది. మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, తెలియని కావచ్చు, మనల్ని చాలామంది ఇబ్బంది పెడుతుంటారు కదా. మీకేంటి సొంత ఇల్లు ఉంది, మీకు అన్నీ ఉన్నాయి, మీరు బాగున్నారు, బాగా సంపాదించారని చెప్పేసి అంటూ ఉంటారు. మన ముందే అడగకపోయినా కూడా మన వెనకాల వేడుస్తూ ఉంటారు. అలాంటి వాటిని కూడా తొలగించుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. అందువలన నమ్మకంతో ఈ పరిహారం చేయండి. దీనికి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. అలా చాలా చిన్న పరిహారం చేస్తే మాత్రం చాలా అద్భుత ఫలితాన్ని చూస్తాము. ఇలాంటి ఆదివారం అమావాస్య కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. అందులోనూ చైత్రమాసం చాలా శక్తివంతమైంది కదా. సో అందుకే మనం దీన్ని బాగా యూజ్ చేసుకుంటే మనకి విశేష ఫలితం అయితే కలుగుతుందండి. అందులోనూ చైత్రమాసంలో ఆఖరిది కాబట్టి ఇట్లా వచ్చేటువంటి ఈ అమావాస్యల కోసం చాలామంది ఎదురు చూస్తారని చెప్పేసి మనకి శా తాంత్రిక శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇది మనకి శాస్త్రంలో చెప్పబడిందండి. చాలా శక్తివంతమైంది, చాలా శక్తిని కలిగించేది. మనం తీసుకునేటువంటి వస్తువు కావచ్చు, మనం కట్టే వస్తువు కావచ్చు, ఏవైనా సరే చాలా పవర్ఫుల్, పర పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. వీటిని కట్టుకోవడం వలన మనకి చక్కని యోగం ప్రాప్తిస్తుంది. చాలా అద్భుత ఫలితం అయితే రావడానికి అవకాశం ఉంటుందండి. ఈ పరిహారానికి ముఖ్యంగా మనకి నవధాన్యాలు కావాలండి. ఈ నవధాన్యాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. చాలా వరకు మనకు అనుకూలతను కలిగి ఉంటాయి. మనకి సంవత్సరాల తరబడి కూడా బాగుండేలాగా యూజ్ అవుతాయండి. అదేవిధంగా కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయ లేనిదే కూడా మనం ఏ పరిహారం కూడా చేయలేం. ఖచ్చితంగా కొబ్బరికాయని యూజ్ చేయాలండి. ఇది నీటితో నిండి ఉంటుంది కదా, అందులో ఉండేది అమృతం. కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానం కాబట్టి ఆ అమృతం మనం చక్కగా ఉండేలాగా చేస్తుంది, మనశ్శాంతిని కలగజేస్తుంది, కొంచెం దిష్టిని తొలగించేస్తుంది. అదేవిధంగా ఉప్పు, ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే. నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది, నకారాత్మక శక్తి నుంచి మనల్ని బయటపడేస్తుంది. ఉప్పు అనేది దిష్టిని కూడా తిప్పికొడుతుంది. ఇక తర్వాత నల్ల గవ్వలు. ఈ నల్ల గవ్వలు కూడా చాలా శక్తివంతమైనవి. మా ఇంటిపై చెడు ప్రయోగం జరిగిందండి, మా ఇంటిపైన చెడు జరిగింది, ఏదో బ్లాక్ మ్యాజిక్ జరిగింది, మా ఇంటిపైన మేమంటే గిట్టని వాళ్ళు ఏదేదో చే ప్రయోగాలు చేసి మా ఇంటిపైన చల్లారండి, లేదంటే మా ఇంట్లో మా ఇంటి ముందు పెట్టారండి అని అనుకుంటుంటారు కదా. అలాంటి వాటిని తిప్పు కొట్టడానికి ఇవి బాగా యూజ్ అవుతాయి. నల్ల గవ్వలతో చేస్తే పరిహారం అమావాస్య తిథి రోజు తప్పనిసరిగా సిద్ధిస్తుంది. మీ ఇంటిపైన ఏడుపు ఉండొచ్చు, నరుని దిష్టి ఉండవచ్చు, మనమంటే పడని వాళ్ళు కుళ్ళుకొని కుతంత్రాలు జరిపి మనం బాగుంటే ఓర్వలేక దిష్టి పెట్టడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. కొంతమంది ప్రయోగాలు చేసి కూడా మా ఇంటి మీదకు పంపిస్తుంటారు. మన ఇల్లంతా కూడా పాడైపోవాలని, ఇంట్లో అందరూ బాగా గొడవ పెట్టుకోవాలని, కొట్టుకోవాలి, ఇంట్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వాలని చెప్పేసి ఇంట్లో ఎవరు బాగోకూడదని చెప్పి చేస్తుంటారు కదా. అలాంటి వాటి నుంచి బయటపడడానికి బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి ఈ పరిహారానికి ఖచ్చితంగా నల్లగవ్వలు తీసుకోండి. ఇవి ఇంటికి కట్టడం వల్ల భార్యాభర్తల మధ్య ఏర్పడే విభేదాలు తొలగిపోతాయి. భర్త భార్యకి భార్యాభర్తలకి గొడవలు జరుగుతుంటాయి కదా ఎక్కువగా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడవచ్చు. అలాంటి వాటి నుంచి బయటపడడానికి కూడా యూజ్ అవుతాయి మనకి. వీటి గురించి చెప్పుకోవాలంటే చాలా శక్తి ఉంటుందండి. అసలు వాటి గురించి చాలా వి విశేష ఫలితాలు అయితే ఉంటాయండి. సో వాటిని తీసుకొని అవన్నీ మనకి పూజా స్టోర్స్లో అయితే అలా లభిస్తాయండి. ఎక్కడైతే కూడా మనకి ఇవి దొరుకుతాయి పూజ సామాన్లు అక్కడ ఖచ్చితంగా ఉంటాయి. ఒక గవ్వ ఐదు పది లేక అలా ఉంటుందండి. మీ మీ ఇష్టాన్ని బట్టి నాలుగిటిని తెచ్చుకోండి, లేదంటే ఒక రెండు అయినా తెచ్చేసుకోండి. ఇక తర్వాత వచ్చేసి చిటికెడు కుంకుమ, పసుపు, అత్తరు, అత్తరు కూడా కావాలి. ఇవన్నీ కూడా ఎందుకండి అనుకోవచ్చు, మన ఇంటికి లక్ష్మీదేవి రావాలి కదా, ఆ అమ్మవారు మనల్ని అనుగ్రహించాలి కదా, ఆ అమ్మవారు మనకు కావలసిన ఐశ్వర్యాన్ని కలగచేయాలి కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. తర్వాత పరిహారం తీసుకోండి. First of all first red colour cloth తీసుకోండి. అది తీసుకున్న తర్వాత నవధాన్యాలు తీసుకోండి. అంటే ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ టీ స్పూనుడు నవధాన్యాలు. తర్వాత అందులో రెండు లేక నాలుగు నల్ల గవ్వలు, అంటే ఆ గవ్వల ఖరీదుని బట్టి చేసుకోండి. ఇప్పుడు ఒక పది రూపాయలకి గవ్వలు వస్తే ఒక రెండు తెచ్చుకోండి, ఐదుకు ఒకటి తెస్తే ఒకటి తెచ్చుకోండి, తెచ్చుకుంటే సరిపోతుంది. మీ ఇష్టాన్ని బట్టి నాలుగు పెట్టుకుంటే నాలుగు, రెండు ఉంటే రెండు అలా పెట్టుకోండి. ఈ పరిహారానికి మనం రెడ్ కలర్ క్లాత్ని యూజ్ చేయాలి. పసుపు రంగు, బ్లూ కలర్లో ఉండేవి, బ్లాక్ కలర్లో ఉండేవి అసలు యూజ్ చేయకండి. ఈ అమావాస్యకు మాత్రం మనం ఖచ్చితంగా కూడా రెడ్ కలర్ క్లాత్ని మాత్రమే మనం యూజ్ చేయాల్సి ఉంటుందండి. అట్లా తీసుకొని చక్కగా ఇంటిని వా స్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని రెడ్ కలర్ క్లాత్ని పరిచి అందులో టీ స్పూన్ నవధాన్యాలు, రెండు లేదా నాలుగు గవ్వలు, కొబ్బరికాయ అండ్ గుప్పెడు కల్లు ఉప్పు, చిటికెడు పసుపు, కుంకుమ, అదేవిధంగా అత్తరు చల్లాలి. వస్త్రంలో పెట్టిన వస్తువుల్లో ఈ అత్తరు చల్లడం వలన ఏమవుతుందండి అంటే మంచి సువాసన కలుగుతుంది. ఈ అత్తరు అనేది ఒక ట్వంటీ రూపీస్ పెడితే మ్యాక్సిమం మనకి అవైలబుల్గా ఉంటుందండి. లేదండి అంటే మనకి బ్యాంగిల్ స్టోర్స్, ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాటి దగ్గర కూడా మనకి ఇది దొరుకుతుంది అత్తరు అయితే. అత్తరునైతే ముస్లిమ్స్ ఎక్కువగా యూజ్ చేస్తుంటారు కదా. దాన్ని ఒక్కసారి మీరు ఇంటికి తెచ్చుకున్నారనుకోండి, ఇక మీ పంట పండినట్లే అని చెప్పవచ్చు. మీకు అంతటి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరగాలన్నా, ఆ అమ్మవారు మన ఇంటికి రావాలన్నా, తిష్ట వేసి కూర్చోవాలన్నా, మనకు కావాల్సినటువంటి ఐశ్వర్యం ఇవ్వాలన్నా సరే అత్తరు అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా అత్తరును ఒకసారి తెచ్చుకుంటే చాలండి, చాలాసార్లు మనకు యూజ్ అవుతుంది. ఒక రెండు చుక్కలు చేస్తే చాలు, చాలా సువాసననిస్తుంది. కాబట్టి రెండు లేదా మూడు చుక్కలను ఈ పరిహారానికి యూజ్ చేస్తే చాలు. నవధాన్యాలు, గవ్వలు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఉప్పు ఇవన్నీ కూడా పెట్టుకొని ఒక మూటలా కట్టుకోండి. దీన్ని ఇంటి మీ గుమ్ గుమ్మానికి బయట కట్టేసుకోండి. బయట మీకు కట్టుకునే వీలు లేదు, అందరూ చూస్తారు, చూసేవాళ్ళు ఏమైనా అనుకుంటారు అనుకునేటువంటి వాళ్ళు ఇంటి లోపలైనా కట్టుకోవచ్చండి. ఒక మేకును కొట్టి అక్కడ ఈ మూటను కట్టుకుంటే సరిపోతుంది. ఈ మూటకు మీరేం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ వస్తువులు ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి మేకుకు కట్టి చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇట్లా కడితే చెడు ప్రయోగాలు అనేవి తొలగిపోతాయి. మనం అంటే గిట్టని వాళ్ళు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కావాలని చెప్పి మనకు వస్తుంటారు. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మన ఇంట్లో ఖచ్చితంగా డిస్టర్బెన్సెస్ అనేవి వస్తుంటాయి. మనం అనుకుంటుంటాం, వీళ్ళు వచ్చినందుకే మా ఇంట్లో గొడవలండి, వీళ్ళు వచ్చినందుకే మా ఇంట్లో ఇలా అయిపోయింది అనేసి మనకి అనిపిస్తూ ఉంటుంది. అలాంటివి వస్తాయి కదా. వాళ్ళు ఎలాంటి చెడు పెట్టుకొని వచ్చినా కానీ మనకు మంచి జరుగుతుంది, మనకి అద్భుత ఫలితం వస్తుంది ఇది కట్టుకోవడం వల్ల. మీరు తప్పకుండా ఆచరించండి. అంతేకాదండి, ఈ అమావాస్య రోజున మీరు ఇలా గుమ్మానికి కట్టడం వలన అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఇంటిపైన జరిగే ఎలాంటి చెడు ప్రయోగమైనా వెళ్ళిపోతుంది. మంచి రిజల్ట్ చూస్తారు. ఇబ్బంది కావచ్చు, సమస్య కావచ్చు, అదేవిధంగా అలాంటి వాటి నుంచి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్, శక్తివంతమైంది కాబట్టి ఇది చేసినట్లయితే మంచి రిజల్ట్ చూస్తాం. ఈ పరిహారానికి అసలు ఎవరికీ చెప్పకుండా రహస్యంగా అయితే చేసుకోండి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు చేసినా మనకి మంచి ఫలితం. చేసిన వెంటనే గుమ్మానికి కడితే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. ఎందుకండి అంటే ఈ వస్తువులన్నీ కూడా పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి. వీటిని మనం కడుతుంటున్నాం కదా, ఇటు ఇన్ని వస్తువుల గురించి చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా మనకు బాగా యూజ్ అవుతాయి. ఒకవేళ మీ ఇంటి పైన చెడు ఎక్కువగా ఉందనుకోండి, మనం కట్టిన ఇరవై నాలుగు గంటల తర్వాత కొబ్బరికాయ చెడిపోతుంది. అది ఎలా చెడిపోతుందండి అనుకుంటారేమో, మన ఇంటి పైన చాలా ఎక్కువ చెడు నెగిటివ్ ఎనర్జీ ప్రయోగాలు కనుక ఉంటే అది తీసేసుకుంటుందండి కొబ్బరికాయ. అది తీసేసుకుంటుంది కాబట్టి అలా అయిపోతుంది. సో కుళ్ళిపోతుంది.
ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కాకపోయినప్పటికీ ఒక వన్ వీక్ అట్లా ఆ టా ఆ పీరియడ్లో చెడిపోతుంది. బాగా చెడు ఉంటే వారం, పదకొండు, నెల, నలభై రోజుల్లో ఒక లేదా ఒక ఒక రోజులో అయినా చెప్పలేం. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బట్టి ఆ కుళ్ళిపోతుందండి కొబ్బరికాయ అనేది. అట్లా అయిపోతే ఏంటంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది, చెడు వాసన వస్తుంది. దాన్ని మనం గమనించాలి. అలా గమనించి తర్వాత దాన్ని ఆ మేకు నుంచి మనం తీసేసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఏంటండి అంటే ఏదైనా సరే పారే నీళ్ళు ఉంటే దాన్ని తీసేసి పడేసేయండి. లేదండి మాకు లేదు కుదరదంటే దూరంగా కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ పడేసేయండి. బట్ ఎదుటి వాళ్ళకి మన వల్ల మాత్రం చెడు జరగకూడదు. అలా ఎవరికి ఇబ్బంది కలగకోకుండా ఎక్కడో ఒక చోట పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చూడడం వలన ఆ రోజుతో మీ ఇంటికి పట్టిన చెడు, శని, దరిద్రం, బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ ఏదైనా సరే చెడు ప్రయోగం చేస్తే అదన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఫ ఫలితాన్ని పొందండి. ఈ పరిహారం మీ జీవితాన్ని మార్చి అద్భుత ఫలితాలను కలగజేస్తుంది. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఈ పరిహారం వల్ల మీరు అద్భుతాలు చూస్తారండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. జీవితంలో ఉన్న ఇబ్బందులు కావచ్చు, మీ ఇంటిలో ఉన్నటువంటి బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇంటిపైన ఉండేటువంటి రకరకాల ఇబ్బందులు, దిష్టి దోషాలు ఇవన్నీ తొలగిపోవడానికి కూడా మనకి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇవి తొలగిపోవడానికి, అద్భుత ఫలితం రావడానికి మనకి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం చేసి ఫలితం పొందండి. ఇది చాలా శక్తివంతమైంది, పవర్ఫుల్ అండి. ఎందుకండి అంటే ఇది ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకున్నా చాలండి. మన ఇంటి పైన ఎక్కువగా చెడు ప్రయోగాలు జరగకపోతే, ఇంటికి పెద్దగా దిష్టి అనేది తగలకపోతే, చెడు పెద్దగా లేకపోతే మెల్లిమెల్లిగా ఆ మూట అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేసుకుంటుంటుంది. కాబట్టి ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా మ్యాక్సిమం అది పాడవదు. ఒకవేళ ఇంటిపైన చెడు ఎక్కువ తక్కువ ప్రభావం తక్కువగా ఉంటే ఒక సిక్స్ మంత్స్ ఈజీగా ఉంటుంది. అది ఆరు నెలలు పనిచేస్తుంది. ఒకవేళ మన ఇంటి మన ఇంటి పైన ప్రయోగాలు జరిగితే అది చాలా ఎర్లీగా పాడైపోతుంది, కుళ్ళిపోయిన వాసన వస్తుంది. కాబట్టి అది మనం అబ్జర్వ్ చేసేసుకొని పడేసుకొని మళ్ళీ తిదివార నక్షత్రాలు ఇలాంటివి కలిగినప్పుడు మనం మూట కట్టుకోవాలి. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఫలితాలు రాక ఇబ్బంది పడుతుంటాం. కానీ దీనికి మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ పరిహారంతో మనకి మనమే మన చేతులతో చేసుకుంటాము. మనకున్న ఇబ్బందిని మనం మార్చు తొలగించుకోగలుగుతాం. అన్ని రకాలుగా కూడా చక్కగా అద్భుతంగా మంచి ఫలితాలు పొందటచ్చుకోవడానికి ఉపయోగపడేది. కాబట్టి దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇది చేసేసి మనం చక్కని ఫలితాన్ని అయితే పొందవచ్చు. చాలా బాగా యూజ్ అయ్యే పరిహారం కాబట్టి ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో అండి, ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఇది మనకి ఇలా కలిసి రావడం అనేది చాలా అరుదు. ఇది శక్తివంతమైంది అని చెప్పేసి మనకి శాస్త్రాలలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా చేయడం వలన చాలా వరకు కూడా మనకి మంచి జరుగుతుంది. ఈ అమావాస్య చాలా శక్తితో కూడొస్తుంది. ఇట్లా మనకు ఒక యాభై సంవత్సరాల క్రితం వచ్చిందంట, మళ్ళీ ఇట్లా ఇలాంటి తిథులతో కలిసి ఇప్పుడు వస్తుంది. సో ఇలా చేసే పరిహారం మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అంతటి శక్తివంతమైంది అమావాస్య. అమావాస్య ఆదివారంతో కలిసి రావడం అనేది మనకి విశేషం. దీన్ని మనం యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అద్భుత ఫలితం కలుగుతుంది. ఖచ్చితంగా మంచి రిజల్ట్ని చూస్తారు మీరు, అద్భుతాన్ని చూస్తారు. దీన్ని ఒకరు మాకు కొంతమంది కుదరకపోవచ్చు, ఆ రోజైనా కట్టుకోవచ్చు, లేదంటే దానికి ఒక్కరోజు ముందైనా సరే మనం కట్టుకోవచ్చండి. అట్లా చేసుకోవటం వలన కూడా మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఒక రెండు నిమిషాల్లోనే దరిద్రం తొలగిపోతుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయని చెప్పలేం. కానీ హ్యాపీగా మన లైఫ్ని మనం లీడ్ చేయడానికి కావాల్సిందంతా సమకూర్చుకోగలుగుతాం. సమస్యలు తొలగిపోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. ఈ అమావాస్య అనేది పవర్ఫుల్ కాబట్టి ఈరోజు చేసే ఫలితం ఇది మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది పండితులు. సో ఇట్లా ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. ఈ యొక్క పరిహారంతో జీవితం మారి మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది, ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. అంతటి శక్తివంతమైనది అమావాస్య కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించి శుభ ఫలితాలను అయితే పొందండి. ఇంకొక విషయం ఏంటండి అంటే, దీన్ని మాత్రం మేము ఇట్లా చేస్తున్నామని చెప్పి ఎవరికి షేర్ చేయకండి. ఇట్లా చేస్తున్నాము చేసుకున్నాము అని చెప్పేసి చెప్పకండి. చెప్తే అది మనకి సిద్ధించదు, ఈ ఫలి ఫలించదు. సో మనం ఎవరికి చెప్పకుండా ఇలా చేసుకుంటే మనకి అద్భుత ఫలితాలను మనం చూడగలుగుతామండి. సో అండ్ ఇలానే ఇందులో పెట్టిన వస్తువుల్లో మనకి ఏది దొరకపోయినా సరే, ఏది లేకపోయినా సరే ఈ పరిహారాన్ని అసలు చేయకండి. ఎందుకంటే ఇది మనం సొంతంగా చెప్పింది కాదు, శాస్త్రాలలో చెప్పబడింది. ఏ వస్తువు తేడా వచ్చినా కూడా ఫలితం అయితే రాదు. పరిహార శాస్త్రాల్లో, సిద్ధ శాస్త్రాలలో ఇట్లాగే చెప్పడం జరిగింది. ఇది కొన్ని లక్షల మంది చేసుకుని ఫలితం పొందారని చెప్పి గ్రంథాల్లో చెప్పబడుతుంది. నవధాన్యాలు నరదిష్టిని తొలగించడానికి, నరదిష్టి నుంచి బయటపడేయడానికి, నరదిష్టి మనకి తగలకుండా ఉండడానికి అయితే యూజ్ అవుతాయి. నరదిష్టికి నల్ల రాయి కూడా పగిలిపోతుంది, అది మనందరికీ తెలిసిన విషయమే కదా. మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు. అలాంటి దాన్ని తొలగించుకోవడానికి నల్లధాన్య నవధాన్యాలు యూజ్ అవుతాయి. మన ఇంటి పునాది వేసేటప్పుడు కూడా, మనం ఇంటికి ఆ స్లాబ్ వేసేటప్పుడు, గుమ్మం ఎత్తేటప్పుడు కూడా మనం నవధాన్యాలు అనేది యూజ్ చేస్తాం. అలా చేస్తే ఏంటంటే మనకి ఇల్లు మంచి ఫ్యూచర్ని ఇస్తుంది, కలిసి వస్తుంది అని చెప్పేసి చాలామందికి తెలుసు, చాలామందికి తెలియకపోవచ్చు. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకుని పరిహారం చేస్తాం చేసేటప్పుడు అక్కడ చాలామంది సాధువులు కావచ్చు, మునులు కావచ్చు, నవధాన్యాలు నల్ల గవ్వలు లేనిదే పరిహారం అయితే చేయరని చెప్పేసి తంత్రశాస్త్రంలో, సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఎందుకండి అంటే ఈ రెండు ఉంటేనే మనకి ఒక రక్షణ కవచంలా ఉండి మన ఇంటిని కాపాడతాయి. మన ఇంటి పైన ఉండే దిస్ దుష్ట శక్తులు కావచ్చు, దుష్ప్రభావాలు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఏవైనా సరే అలాంటి వాటిని తీసేయడానికి ఈ నల్ల ధాన్య నవధాన్యాలు కావచ్చు, నల్ల గవ్వలు కావచ్చు బాగా యూజ్ అవుతాయి. సో ఇవి నర దిష్టిని తిప్పికొట్టడానికి, బ్లాక్ మ్యాజిక్ ఉంటే దాన్ని లాగేసుకునే శక్తి వీటికి ఉంటుంది కాబట్టి మనకి బాగా యూజ్ అవుతాయండి. సో వీటిని ఖచ్చితంగా తెచ్చుకొని, పెద్దగా మనకి ఖర్చు అయ్యేది లేదు కదా, మనకి చాలా వరకు ఫలితాలను ఇచ్చే వస్తువులు ఫలితాలు ఇస్తాయి, మన జీవితాన్ని కాపాడతాయి, మనకున్నటువంటి ఇబ్బందులను తొలగించి అంతా కూడా మంచి జరిగేలా కూడా చేస్తాయి. సో ఖచ్చితంగా వీటిని తెచ్చుకుని పరిహారం చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ మనం చూడగలుగుతాం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితాన్ని పొందండి, జీవితాన్ని అయితే మార్చుకోండి. ఇది మనకి బాగా యూజ్ అవుతుంది, మనకు తిరుగులేని యోగాన్ని తెచ్చిపెట్టేటువంటిది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజున ఖచ్చితంగా గుమ్మానికి ఇది కట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అండ్ మనకి ఏంటంటే ఆదివారము అమావాస్యతో కూడి వస్తుందండి ఇది. ఇది భాను ఇలా కలిసి రావడం చాలా అరుదు. శుద్ధ పురుషులు, యోగులు, సాధులు ఇలాంటి రోజు కోసం ఎదురు చూస్తుంటారు. దీన్ని భాను అమావాస్య అంటారు. ఈ రోజున దిష్టి దోషాలు ఉన్న వాళ్ళు, బా ఆరోగ్యం బాగాలేని వాళ్ళందరూ కూడా గుమ్మడికాయతో దిష్టి తీసినా కూడా చాలా మంచిదండి. అది ఎలా తీయాలి అనేది కూడా ఏంటంటే బూడిద గుమ్మడికాయ తీసుకుని దాంట్లో కుంకుమతో నింపి కర్పూరం పెట్టి ప్రాంచీ ప్రాంతీయ ఆచారం ప్రకారం దిష్టి తీసేసి నేలకేసి కొట్టేయాలి. ఆ వా తర్వాత వాటిని ఆ ముక్కలను దూరంగా బయట పడేసేయండి. ఆదివారం అమావాస్య కలిసి వస్తుంది. ఇట్లా కలిసి వచ్చిన రోజున మీకు దిష్టి తీస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే సర్ ఈ విధంగా కనుక చేస్తే విశేష ఫలితం అయితే కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.